Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా videos కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను ఒక మంచి ప్రసాదం రెసిపీ చేస్తున్నాను, అదే annamayyaladdu. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ఎలా చేయాలో చూద్దాం. ఈ అన్నమయ్య లడ్డుకి కావలసిన పదార్థాలు: ఒక కప్పు శనగపిండి, ఒక గ్లాస్ పాలు, కాచి చల్లార్చుకున్న పాలు, ఒక కప్పు షుగరు, ఒక స్పూన్ పటిక బెల్లం చిప్స్, ఒక నాలుగైదు యాలకులు దంచుకున్న పొడి, అలాగే ఒక చిటికెడు పచ్చకర్పూరం, జీడిపప్పు, కిస్మిస్. ఇవి కావలసిన పదార్థాలు. ముందుగా ఈ లడ్డూలు చేయటానికి నేను ఒక కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. మనం ఏ కప్తో అయితే శనగపిండిని తీసుకుంటామో సేమ్ అదే కప్తో షుగర్ వేసుకుంటాం. ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి వేసుకొని మనం అన్నమయ్య లడ్డూకి పాలతో మిక్స్ చేసుకుంటాం. శనగపిండిని కొంచెం కొంచెం పాలు వేసుకుంటా మిక్స్ చేసుకోవాలి. అవి కాచి చల్లార్చిన పాలు. మనకు శనగపిండి అసలు ఉండ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం పాలు వేసుకుంటా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, అలా జారుగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొంచెం పాలు వేసుకుంటాను నేను. అలా మిక్స్ చేసుకుంటేనే మనం బూందీ వేసుకున్నప్పుడు చక్కగా ముత్యాల్లాగా పడుతుంది బూందీ, బాగా గుండ్రంగా వస్తాయి బూందీ. చూసారు కదా, అలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని వేడైనాక ఫస్ట్ జీడిపప్పు కిస్మిస్ వేసుకొని వేయించుకుంటున్నాను. ఫస్ట్ జీడిపప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. జీడిపప్పు సగం వేగినాక కిస్మిస్ కూడా వేసుకుంటాను. వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. చూసారు కదా, జీడిపప్పు కిస్మిస్ వేగిపోయినాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని సేమ్ అదే ప్యాన్లో నేను ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను.
మీరు నెయ్యితో వేయించుకోవాలి అనుకుంటే బూందీని నెయ్యితో కూడా వేయించుకోవచ్చు, బట్ నేనైతే ఆయిల్లోనే వేయించుకుంటున్నాను. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే బూందీ వేసుకొని వేయించుకుంటాం కదా, కొంచెం ఆయిల్ అది ఎక్కువే పడుతుంది. బూందీకి ఏమీ ఆయిల్ అది ఎక్కువ పట్టదు, పీల్చుకోదు. కాకపోతే మనం డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మనకు ఈజీగా ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. నూనె బాగా వేడవ్వాలి. నూనె వేడిగా లేకపోతే బూందీ వేసుకుంటే అడుక్కెళ్ళిపోతుంది బూందీ. చూసారు కదా, ఇప్పుడు నేను ఒక్కొక్క గరిట పిండి వేసుకొని బూందీ వేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగా పడుతుందో బూందీ, చిన్న చిన్న ముత్యాల్లాగా పడుతుంది చక్కగా. మనం ఈ బూందీని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం కొంచెం కొంచెం పిండి వేసుకునే వేసుకోవాలి. ఎక్కువ పిండి వేసుకున్నామంటే మనకు దీంట్లో పడిన బూందీ మాడిపోతూ ఉంటుంది. చూసారు కదా, ఇలా బాగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. బౌల్లో వేసుకుంటే గల్లుమని సౌండ్ రావాలి. అలా వస్తే మనకు బూందీ అది బాగా వేగినట్టు అర్థం. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇందాక ఎలాగై వేసు ఎలాగైతే వేసుకున్నానో సేమ్ అలాగే మళ్ళీ పిండి అంతా ఇలా బూందీ వేసేసుకున్నాను. ఇలా బూందీ అంతా వేసేసుకొని అంతా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని నేను ఇందాక తీసుకున్న శనగపిండి తీసుకున్న కప్తో సేమ్ అదే కప్తో వన్ కప్పు బ్రౌన్ షుగర్ వేసుకున్నాను నేను. వేసుకొని ఆ కప్తో ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నాను. నా దగ్గర బ్రౌన్ షుగర్ ఉందని అది వేసుకున్నాను, ఇదే వేసుకోవాలని ఏమీ లేదు. ఇప్పుడు ఈ పంచదార తీగ పాకం వచ్చే వరకు పాకం రానివ్వాలి.
చూసారు కదా, ఇలా పాకం బాగా తీగ పాకం వచ్చే వరకు బాగా మరగనివ్వాలి. నాకైతే పాకం కూడా వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేయించి ఉంచుకున్న బూందీని వేసేసుకుంటున్నాను. నేను సగం బూందీని మిక్సీలో లైట్గా క్రష్ చేసుకున్నాను, సగం నార్మల్గా వేసేసుకున్నాను బూందీని. ఇలా వేసుకుంటే మనకు బూందీ Laddu చుట్టుకోవటం అది బాగా చక్కగా వస్తుంది. ఇలా బూందీ అంతా పాకంలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో బూందీ అది బాగా దగ్గరకు వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకు ఆ పాకం అది అంతా కూడా బూందీ పీల్ చేసుకుంటుంది. బూందీ అది బాగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు దాంట్లోనే కొంచెం పటిక బెల్లం చిప్స్, యాలకుల పొడి, అలాగే ఇందాక వేయించుకుని ఉంచుకున్నాను కదా జీడిపప్పు కిస్మిస్, అవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం అంటే కొంచెం పచ్చకర్పూరం వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారినాక మనం ఉండలు చుట్టుకుంటే బాగా వస్తుంది. వేడి మీద ఉండలు చుట్టుకుంటే మనకి విడిపోతుంది. అలాగే నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకున్నాను, అది క్లిప్ రాలేదు. ఇప్పుడు చల్లారినాక అంతా ఒక పళ్ళెంలోకి తీసుకొని బూందీ అంతా మనకు నచ్చిన సైజులో ఉండలు చేసుకోవటమే. చూసారు కదా Laddu చుట్టుకోవటం కూడా ఎంత ఈజీగా ఉందో. అంతే, ఎంతో రుచికరమైన annamayyaladdu రెడీ. మీరు కూడా ప్రసాదంగా ఈ లడ్డూని చేసుకొని ఒకరోజు దేవుడికి ప్రసాదంగా, మీరు కూడా దేవుడికి ప్రసాదంగా ఒకరోజు ఈ లడ్డూలు చేసుకోండి. చూశారు కదా ఎంత బాగా వచ్చినాయో లడ్డూలు. నా videos కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అందరూ తప్పకుండా చేరి అందరూ తప్పకుండా ట్రై చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ని నాకు సెండ్ చేయండి. Thanks for watching. Bye.